అందరికీ నమస్తే అండి. నా వీడియోలను చూస్తూ నన్ను ఆదరిస్తున్నందుకు మీ అందరికీ కోటి ధన్యవాదములండి. ఆ దేవుడు మీ అందరినీ చల్లగా చూడాలని మనసారా కోరుకుంటున్నానండి. నేను చేసే ప్రతి వీడియో చాలా ఈజీగా క్రాఫ్ట్ వర్క్లండి. ఇవి మనం మనం ఎన్నో ఎంతో ఖర్చు పెట్టి చిన్న చిన్న ఫంక్షన్స్కి మనం ఎన్నో రకాల పువ్వులు, కర్టెన్లు ఇలా కొంటూ ఉంటాము. అవి కాస్త పాతబడిపోయినా లేకపోతే వాటిని చూసి చూసి బోర్ కొట్టినా ఇవన్నీ పడేస్తున్నామండి. లక్ష్మీదేవిని అశ్రద్ధ చేయొద్దండి. ఎంతో ఖర్చు పెట్టి ముందు ఆ వస్తువులను కొంటాము, ఆ తర్వాత అవి బోర్ అయిపోయామని ఆ లక్ష్మీదేవిని పడేస్తామండి. లక్ష్మీదేవిని మరలా మనం రీయూజ్ చేసుకుంటే ఆ లక్ష్మి మన ఇంట్లోనే ఉంటుందండి. ఈ కలియుగంలో పిల్లల చదువులకి లక్షల లక్షలు ఖర్చు పెడుతున్నామండి. ఆ లక్షలను మనం ఆదా చేయాలండి. పిల్లలకి చక్కగా మొబైల్స్కి దూరంగా ఉంచుతూ సండే రోజు క్రాఫ్ట్లు, ఇలాంటి ఈజీ క్రాఫ్ట్లు నేర్పండి. ఈ దండలు చూసారా? మన ఇంట్లో ఎన్నో రకాల దండలు ఉంటాయి. లైట్ కలర్ దండలు కూడా ఉంటాయి. ఆ పువ్వులను కూడా పడేయద్దు. లైట్ కలర్ పువ్వులు ఉన్నాయనుకోండి, వాటిని ఒక గిన్నెలో నీళ్ళు మంది వేసేయండి, నీళ్లు కలపద్దు. ఆ లైట్ కలర్ దండల్ని ఆ నీళ్ళు మందు నీళ్ళల్లో ముంచేసి ఆరబెట్టేయండి. మంచి జాముని కలర్లో వచ్చేస్తాయి, నేరేడు పండు కలర్లో వచ్చేస్తాయి. ఎంత బాగుంటాయో. అయితే ఈ పూలదండ, ఎరుపు కలర్ పూలదండ చూసారా? ఈ పూలదండ ఏంటంటే ఇవి మధ్యలో కాడలు ఇరిగిపోతున్నాయండి. కొని పది సంవత్సరాలు అయిపోయింది, కాడలు ఇరిగిపోతుంటే ఇంకా నేను వీటిని ఎలాగా అబ్బా పడేయ బుద్ధి అవట్లేదు, గులాబీ పూలు ఎంత బాగున్నాయో అని చెప్పి ఈ ప్లాస్టిక్ పూలను సర్పు నీళ్ళల్లో కడిగేసి విడివిడిగా పువ్వులు తీసేసి పెండ్లికి ఏడడుగుల పళ్ళాలు తయారు చేశానండి. ఏడడుగుల పళ్ళెం ఓన్లీ పెండ్లికే తయారు చేయాలని ఏమీ లేదండి. ఈ పళ్ళాలను కలర్ఫుల్గా పువ్వులతో డెకరేషన్ చేసుకుని గోడలకు పెట్టుకోవచ్చు. లేదా మధ్యలో మా పిల్లల ఫోటో, మన ఫ్యామిలీ ఫోటో పెట్టుకుని చుట్టూరా పువ్వులు పెట్టుకుంటే కూడా గోడకు తగిలించుకుంటే ఎంత అందంగా ఉంటుందో అండి. అయితే ఏడడుగుల పళ్ళాలను నేను కలర్ కలర్ పువ్వులతో తయారు చేశాను. ఇవి పెళ్ళిలో అన్నా వాళ్ళు ఏడడుగులు వేస్తున్నప్పుడు ఉపయోగించండి, లేదా పాప మా అత్తగారింటికి వెళ్తున్నప్పుడు ఇద్దరు ఏడడుగులు వేసి ఇంట్లో అడుగు పెడుతున్నప్పుడు అడుగు పెట్టే ముందు ఈ పళ్ళాలను పెట్టండి. లేదా మగ పెళ్ళోళ్ళ ఇంట్లో అన్నా ఇవ్వచ్చు, లేదా ఆడపెళ్ళోళ్ళ ఇంట్లో అల్లుడు మన ఇంటికి వస్తున్నప్పుడన్నా ఈ ఏడడుగుల పళ్ళాలు పెడితే ఎంతో అందంగా చూడముచ్చటగా ఉంటుందండి. ఇంకా ఈ వీటిని ఏంటంటే ఫెవికాలు, ఫెవిక్విక్తో ఈజీగా అంటించేసుకోవచ్చండి. ఇందులో ఏమీ కష్టపడేది ఏమీ లేదు. ఈ ఇవి కాగితపు ప్లేట్లను తెలియకుండా ఉండటం కోసం ఇదిగోండి చిన్న మాల ఇలా అంటించేయచ్చు. ఇవి ప్లాస్టిక్ పువ్వులతోనే చెయ్యక్కర్లేదండి. చీప్గా దొరికే బంతి పువ్వులు ఉంటాయి, రకరకాల పువ్వులు. ఏ పువ్వులైతే మనకి పెళ్ళిళ్ళకి, ఫంక్షన్స్కి తక్కువ రేటుకి పువ్వులు దొరుకుతాయో వాటిని కూడా మనం పచ్చి పువ్వులతో కూడా చేయొచ్చు. కానీ పచ్చి పువ్వులతో చేసినవి వడిలిపోతాయి, ఎండిపోతాయి, వాటిని పడేస్తాము. వీటిని మనము వేరే వాళ్ళకు కూడా ఇవ్వచ్చండి. మన ఫ్రెండ్స్కి, మన చుట్టాలకి, మన బంధువులకి ఏమీ ఇలా ఉపయోగించుకోవే అని చక్కగా ఇవ్వచ్చండి. ప్లాస్టిక్ అయితే పాడవవు. అది కూడా కొనకుండా చక్కగా ఇలా తయారు చేసుకోండి. ఏది డబ్బులతో పెట్టి కొన్నవి కాదు. అంటే ముందు కొన్నాను, అవి పాడైపోయిన తర్వాత పడేయలేక ఇలా చేస్తున్నానండి. దయచేసి నా వీడియోలను కోటాను కోట్ల మందికి ఉపయోగపడేలాగా షేర్ చేయండి. నా వీడియోలను లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఆనందపరచండి. ముందు ముందు వీడియోల్లో ఇంకా చాలా రకాల ట్రిక్కులతో మీకు నా క్రాఫ్ట్ వీడియోలు పెడతానండి. మరో వీడియోలో మళ్ళీ కలుద్దామండి. ధన్యవాదములు.